మంచిర్యాల జిల్లా దండేపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతులు సత్యాగ్రహ నిరసన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు రైతులు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ, 15,000 రైతు భరోసా, రైతు కూలీలు 12,000 రూపాయలు, వారికి 500 రూపాయల బోనస్ వంటి అనేక హామీలు ఇచ్చి మోసం చేసిందన్నారు రైతులు. రైతు భరోసా అందుక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. కడెం ప్రాజెక్టు మరమ్మతులు ఇప్పటి వరకు పూర్తి కాకపోవడంతో వర్షాకాల పంటలకు సాగునీరు అందించలేని పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, లేదంటే రైతుల హామీలు అమలు అయ్యే వరకు పోరాడుతామన్నారు.
ప్రధానమంత్రి ఫసల్ బీమా రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు రైతు భరోసా. ఇప్పుడు వెంటనే యాసంగి పంటకు 15,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. దాని గురించి ప్రస్తావన లేదు. రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నారు, దాని గురించి ప్రస్తావన లేదు. ఇక్కడ రైతులు అనేక సందర్భాలలో పంట వేసుకున్న తర్వాత అనేక కారణాల వల్ల వాళ్ళ పంట నష్టపోతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను ఈ రాష్ట్రంలో అమలు చేస్తే రైతులకు ఒక రక్షణ ఉంటుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా సన్నబడ్లకు బోనస్ 500 రూపాయలు ఇస్తామన్నారు. ఇట్లా ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చి గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వము గత 8 నెలల నుంచి ఏ పార్టీ నుంచి ఎవరిని గుంజాలి, ఎక్కడ చేర్చుకోవాలి, ఎమ్మెల్యేలను చేర్చుకోవాలి, గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్లను చేర్చుకోవాలి, కౌన్సిలర్లను చేర్చుకోవాలనే దాని మీద దృష్టి ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎంతసేపు నాకు మంత్రి పదవి ఎప్పుడొస్తుంది, తెల్లారు లేస్తే పొద్దున సాయంత్రం మంత్రి పదవి మీద ఉన్న ధ్యాస రైతుల సమస్యలు పరిష్కరించడం మీద లేదు.